Hi guys, welcome back to my YouTube channel.
ఈరోజు మేము చేయబోయే రెసిపీ వచ్చేసి సేమియా. మనం సేమియా కాసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో పాలని వేడి చేసుకుందాం. పాలు కాగేలోపు మనం సగ్గుబియ్యాన్ని నానబెట్టుకుందాం ఒక 10 నిమిషాల పాటు. మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకొని దాంట్లో నెయ్యి వేసుకుందాం. ఒక 3 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకొని దాంట్లో సేమియా వేసుకుందాం. ఈ విధంగా లైట్గా వేయించుకుందాం. మనం 10 నిమిషాలు నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఇప్పుడు కాగుతున్న పాలల్లో వేద్దాం. పాలు అనేది ఈ విధంగా బాగా మరిగిన తర్వాత మనం వేయించుకొని పెట్టుకున్న సేమియాని పాలలో వేసుకుందాం. ఇలా వేసుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకుందాం. సేమియా అంతా బాగా కాగిన తర్వాత 2 కప్పుల పంచదార వేసుకుందాం. పంచదార వేసుకొని ఒకసారి కలుపుకుందాం. పంచదార మొత్తం కరిగిన తర్వాత యాలకులు, జీడిపప్పు, బాదం పప్పు వేసుకుందాం. కావాలంటే నెయ్యిలో కూడా వేయించుకొని వేసుకోవచ్చు. సేమియా అనేది ఈ విధంగా వచ్చిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందనేది కమెంట్ ద్వారా తెలియచేయండి.